రాహుల్ గాంధీ ఇప్పటికీ కూడా విధానపరమైనటువంటి విమర్శలు కానీ లేకపోతే ప్రజల మధ్యకి వెళ్ళడం కానీ చేయడం లేదు. ఆ ఓట్ల చోరీ ఏదైతుందో ఓట్ల చోరీ అనే ఒక దీన్ని పట్టుకొని వేలాడుతున్నాడు ఆయన. అమిత్ షా 40 సంవత్సరాల వరకు అధికారంలో ఉంటాము అని చెప్పాడు. ఏ విధంగా చెప్పాడు? ఏ విషయం తెలియకుండా చెప్తాడా? అంటే ఈసీ బీజేపీ ఒక్కటైపోయారు అనడానికి ఇది నిదర్శనం కాదా అంటూ రాహుల్ గాంధీ అయితే ఈరోజు బీహార్లో జరుగుతున్నటువంటి ఓట్ అధికారిక యాత్ర సభలో మాట్లాడాడు. మరి ఇంతకుముందు కూడా ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, అలాగే మిగతా కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంతెందుకు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా అదే మాట చెప్పారు. మేము అధికారం కోల్పోము, మేము మరో 10 సంవత్సరాలు పరిపాలిస్తాం, మరో 15 సంవత్సరాలు పరిపాలిస్తామన్నారు. అంతెందుకు రాహుల్ గాంధీ కూడా 2019లో అదే మాట చెప్పాడు, ఈసారి ఖచ్చితంగా మాదే గెలుపు అని. ఎవరైనా సరే రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా అదే మాట అంటారు, గెలుపు మాదే అని. ఈసారి మేము ఖచ్చితంగా ఓడిపోతాం, కానీ నెక్స్ట్ టైం గెలిచే అవకాశాలు ఉంటాయని ఎవడో అనడు. అందరూ గెలుపు కోసమే వస్తారు. సినిమాలు కూడా ఇక్కడ సినిమా నిర్మాతలు డబ్బులు సంపాదించాలని ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందనేది ఇస్తారు. అలాగే రాజకీయాలు కూడా ఖచ్చితంగా గెలుస్తామని వస్తారు. అంతెందుకు 10,000 ఉద్యోగాలు ఉంటే దాదాపు 15 లక్షలు 15 లక్షల మంది వస్తారు, ఎగ్జామ్ రాస్తారు. ఎందుకంటే ఆ 10,000 ఉద్యోగాల్లో నాది కూడా ఒకటి ఖచ్చితంగా ఉంటుంది అనే ఒక నమ్మకంతో రాస్తారు. కానీ 10,000 మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. ఇలా ప్రతిదీ కూడా ఆశాభావం ఉంటుంది. అయితే ఇక బీజేపీ అంటారా, రాష్ట్రాల్లో ప్రతి ఒక్క రాష్ట్రం మీద వాళ్ళకి పట్టు ఉంది. దేశం మీద భౌగోళికంగా, అలాగే రాజకీయంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా పూర్తి పట్టు ఉంది. వాళ్ళు చరిత్రలో జరిగినటువంటి విషయాలు చెప్పగలరు, ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవస్థ గురించి చెప్పగలరు. అన్ని వ్యవస్థల యొక్క లింకులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్క వ్యవస్థని పట్టేశారు వాళ్ళు. బీజేపీ అంటే కేవలం ఏదో ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఏ ఏ వ్యవస్థ ప్రధాన కారణమో ఆ వ్యవస్థలన్నింటినీ కూడా అవపోసన పట్టారు వాళ్ళు. ప్రతి వ్యవస్థ మీద వాళ్ళకి అవగాహన ఉంది, పట్టు ఉంది. కాబట్టి ఈరోజు వాళ్ళు గెలుపొందగలము అంటున్నారు. ఇందులో ఈసీ కూడా ఉంది, ఈసీని కూడా మేనేజ్ చేస్తున్నారు. అంటే ఈసీని మేనేజ్ చేశారంటే మీరు 60 సంవత్సరాలు పరిపాలించారు, ఈసీని మేనేజ్ చేసే పరిపాలించారా? లేకపోతే జీవితాంతం లేదంటే 100 సంవత్సరాల వరకు మీ కాంగ్రెస్ పార్టీకే అధికారం ఇవ్వాలని ఏమైనా రాజ్యాంగం చేశారా, చట్టం చేశారా? గాంధీల కుటుంబమే ఈ దేశాన్ని ఎప్పటికీ పాలించాలనుకుంటున్నారా ఏంది? వరుసగా 3 సార్లు బీజేపీ అధికారంలోకి వచ్చేసరికి ఇన్ని రాద్ధాంతాలు చేస్తే మరి మీ తాత 13 ఓట్లు వచ్చినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని పక్కన పడేసి మీ తాతకు వచ్చిన 3 ఓట్లతో ప్రధాని ఎలా అయిపోయాడు? మరి మీ తాత దాదాపు 17 సంవత్సరాలు వరుసగా పరిపాలించాడు. ఏ విధంగా పరిపాలించారు ఆయన? అంటే మరి మీరు పరిపాలిస్తే సంసారము, ఇతరులు పరిపాలిస్తే వ్యభిచారమా?
ఎవరైనా అలా మాట్లాడతారా? అసలు విధానపరమైనటువంటి విభేదాలు ఏవి మీ దగ్గర? నితీష్ కుమార్ ఈ రాష్ట్రానికి ఏం చేశాడు, ఏం చేయాలి, ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తే బాగుండేది, ఇలా చేయాల్సిందే, అలా చేయకుండా ఇలా చేశాడని మీరు ఎక్కడైనా మాట్లాడుతున్నారా? అసలు రాష్ట్రంలో రాజకీయ విభేదాలు ఉన్నాయా? కేవలం ఈసీ మీద మాత్రమే ఉన్నారు. మీరే బ్యాలెట్ పేపర్లు తెస్తారు, మళ్ళీ మీరే బ్యాలెట్ పేపర్ల వల్లే ఓడిపోయామని ఈవీఎంలు తెచ్చారు, మళ్ళీ ఈవీఎంలు ఇప్పుడు ఓడిపోతున్నామని మీరు అంటున్నారు. కర్ణాటకలో ఎలా గెలిచారో అర్థం కాలేదు, అలాగే తెలంగాణలో గెలిచారు, హిమాచల్ ప్రదేశ్లో ఎలా గెలిచారు? ఓట్లు చోరీతోటే గెలిచారా? ఇది కూడా చెప్పాలి కదా సమాజానికి.